Ganapati Bappa Morya అంటూ హైదరాబాద్ లో అత్యంత వైభవంగా గణేష్ నిమజ్జనం జరుగుతుంది. ఒక్కసారి విజువల్స్ లో చూడొచ్చు, మొత్తం ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలని ఎంత కోలాహలంగా కనిపిస్తుందో. వాతావరణం కూడా చాలా చక్కగా చల్లటి వాతావరణం మధ్య ఒక్కసారిగా ఇప్పటి వరకు ఎండ ఉండేది, మొత్తం వాతావరణం మారిపోయింది. ఎంత చక్కగా గణేష్ నిమజ్జనం జరుగుతుందో చూడొచ్చు. దూర ప్రాంతాల నుంచి కూడా గణనాథుల్ని ఇలా భారీ వాహనాల్లో ట్యాంక్ బండ్ పైకి తీసుకొస్తున్నారు. గణపతి బప్పా మోరియా అంటూ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత గణేష్ విగ్రహాన్ని ఈ భారీ క్రేన్ల సహాయంతో ఏ విధంగా గంగమ్మ ఒడికి చేరుస్తున్నారో చూడొచ్చు మనం. అత్యంత కోలాహల సందడి మధ్య గణేష్ నిమజ్జనం జరుగుతుంది. దేశంలోనే ఇంత భారీ స్థాయిలో ఎక్కడా కూడా గణేష్ నిమజ్జనం జరగదు. గంగమ్మ ఒడికి చేరుతున్న గణపయ్యను చూడొచ్చు. 11 రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అందుకున్న గణనాథుడు ఈ రోజు సాగర తీరాన గంగమ్మ ఒడికి చేరుతున్నాడు. వెళ్ళి రావయ్యా గణపతి, మళ్ళీ రావయ్యా అంటూ కూడా గణపతి మహారాజ్కి వీడ్కోలు పలుకుతున్న దృశ్యాలు మనం చూడొచ్చు. ఒక్కసారి అటు చూస్తే ఒక పక్క నిమజ్జనం జరుగుతుంటే మరో పక్క సెల్ ఫోన్ లో ఆ వీడియోలు చిత్రీకరిస్తున్నారు భక్తులంతా కూడా. ఇలా చిన్న చిన్న విగ్రహాలను కూడా భారీ క్రేన్ల సహాయంతో ఏ విధంగా అంటే వాళ్ళు ఇన్నాళ్ళు ఇళ్లలో పెట్టి పూజించిన విగ్రహాలను జాగ్రత్తగా ఆ విధంగా జిహెచ్ఎంసీ సిబ్బంది క్రేన్ల సహాయంతో సాగర తీరంలో గంగమ్మ ఒడికి నిమజ్జనం చేస్తున్నారు. మొత్తం సందడి వాతావరణం కనిపిస్తుంది. దాదాపు హైదరాబాద్ వ్యాప్తంగా 300 కిలోమీటర్ల పైగా శోభాయాత్ర జరిగింది. ఇంకా శోభాయాత్ర కొనసాగుతుంది. ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం పూర్తయింది. ఎప్పుడైతే బడా గణపతి నిమజ్జనం పూర్తయిందో ఒక్కసారిగా విగ్రహాలు ట్యాంక్ బండ్ వైపుకు పోటెత్తాయి. భారీ స్థాయిలో విగ్రహాలు ఇక్కడికి చేరుతున్నాయి. ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క క్రేన్ వద్దకు తీసుకెళ్తున్నారు. అక్కడ గణనాథుని వీడ్కోలు పలుకుతున్నారు. ఇక్కడంతా కూడా చూస్తే ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలంతా కూడా ఒక పక్క భక్తి, మరొక పక్క గణనాథుని ఇన్నాళ్ళు మన ఇంటిలో మన కుటుంబ సభ్యుల్లా చూసుకున్నాము, అంతలా పూజించాము, మనలో ఒకటిగా చూసుకున్నాము, ఇప్పుడు వీడ్కోలు పలుకుతున్నామంటూ కూడా ఒక హృదయ విదారక దృశ్యాలు, ఆయన్ని కోల్పోతున్నాం అనే ఒక బాధ ఇక్కడ భక్తుల్లో కనిపిస్తోంది. జిహెచ్ఎంసీ సిబ్బంది విగ్రహాలను ఏ విధంగా చక్కగా నీళ్లలో ముంచి నిమజ్జనం చేస్తున్నారో భక్తి శ్రద్ధల మధ్య హుస్సేన్ సాగర్ తీరాన కోలాహలంగా అత్యంత వైభవంగా గణేష్ నిమజ్జనం వేడుక జరుగుతోంది. ఇప్పటి వరకు దాదాపు 1,00,000 విగ్రహాల వరకు నిమజ్జనం అయినట్టుగా తెలుస్తోంది. ఈ రాత్రి మరొక 50,000 విగ్రహాలు నిమజ్జనం అవుతాయి. రేపు 10 గంటల లోపు పూర్తి స్థాయిలో నిమజ్జనం పూర్తి చేయాలని చెప్పి కూడా అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ విధంగా హైదరాబాద్ వ్యాప్తంగా భారీ గణనాథుని విగ్రహాల కోలాహల సందడి నిమజ్జన కార్యక్రమం జరుగుతోంది. భక్తులంతా కూడా నిమజ్జనానికి వస్తున్న భక్తులు కొంతమంది అయితే దూర ప్రాంతాల నుంచి కేవలం ఇక్కడ నిమజ్జనం ఎలా జరుగుతుందో చూసేందుకు తరలి వస్తున్న భక్తులు వేలాదిగా వస్తున్నారు. ఇక్కడ ఇలా భారీ గణపతి విగ్రహాలను చూడొచ్చు. సాగర తీరానికి వస్తే, ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకు వస్తే ఎంత చూడముచ్చటగా ఉంటుందంటే వినూత్న విగ్రహాలు, ఎంతో ఎత్తైన విగ్రహాలు, భారీ వాహనాల్లో తరలి వస్తున్న విగ్రహాల కోలాహల సందడిని అయితే మనం చూడొచ్చు. ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా జై బోలో గణేష్ మహారాజ్ కి అనే నినాదాలతో హోరెత్తుతున్నాయి. ఇలా మొత్తం అంతా కూడా ఒక సందడి వాతావరణం, కోలాహల వాతావరణం అయితే కనిపిస్తుంది. మొత్తం ఇక్కడ అంతా కూడా ఇటు ఎన్టీఆర్ మార్గ్ కానీ, ట్యాంక్ బండ్ కానీ, నెక్లెస్ రోడ్ కానీ, ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా భక్తుల కోలాహల నాదాలతో మార్మోగుతున్నాయి. జై బోలో గణేష్ మహారాజు కంటే కూడా భక్తులు గణపయ్యకు వీడ్కోలు పలుకుతున్నారు. Seshu desam, tank bund, Hyderabad.